చిత్ర పరిశ్రమలో హీరోయిన్గా నిలదొక్కుకోవడం అంత సులభం కాదు. నటిగా ఓ గుర్తింపు సంపాదించుకోవాలంటే అవమానాలు, సవాళ్లు, చేదు అనుభవాలు అన్నిటినీ దాటుకుని ముందుకు సాగాల్సిందే. స్టార్డమ్ కోసం వచ్చిన ప్రతి అవకాశాన్ని తెలివిగా ఉపయోగించుకుంటూ సక్సెస్ అయిన హీరోయిన్లు ఉన్నారు. అదే సమయంలో కొందరు తమ జీవితంలో ఎదురైన చేదు అనుభవాలను బయటపెట్టడానికి కూడా వెనకాడలేదు. ఇప్పుడు మరోసారి ఓ హీరోయిన్ చేసిన సంచలన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ హీరోయిన్ నవీనా బోలే. తన కెరీర్ ప్రారంభ దశలో ఎదురైన ఓ షాకింగ్ అనుభవాన్ని ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో వివరించింది. నవీనా బోలే మాట్లాడుతూ, నా జీవితంలో నేను ఎప్పటికీ కలవకూడదనుకుంటున్న అత్యంత భయంకరమైన వ్యక్తి ఒకడున్నాడు. అతడు ఓ పాపులర్ దర్శకుడు. మహిళలను వేధించడంలో అతడు హద్దులు దాటి ప్రవర్తిస్తుంటాడు. ఓ సినిమా అవకాశం ఉందని నాకు ఫోన్ చేసి అడ్మిషన్ కోసం పిలిచాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత బికినీ వేసుకుని కూర్చోమన్నాడు. నేను ఎంత కంఫర్ట్గా ఉన్నానో చూడాలనుకున్నాడు. వెంటనే ఆ సినిమా అవకాశాన్ని నేను తిరస్కరించాను అంటూ తెలిపింది. ఈ ఘటన తర్వాత ఏడాది గడిచాక మిస్ ఇండియాలో పోటీలో పాల్గొంటున్న సమయంలో ఈ దర్శకుడు మళ్లీ తనను సంప్రదించాడని నవీనా వెల్లడించింది. మళ్లీ ఫోన్ చేసి ఓ పాత్ర కోసం నన్ను కలవాలన్నాడు. అతడు ఇప్పటికే చాలా మంది మహిళలను వేధించాడు. ఒక సంవత్సరం ముందు నన్ను తన ఇంటికి పిలిచి దారుణంగా ప్రవర్తించాడు. ఆ విషయం ఆయనకి అస్సలు గుర్తులేదా అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు మరోసారి నెట్టింట దుమారం రేపుతున్నాయి. ఇక వ్యక్తిగత జీవితానికొస్తే నవీనా బోలే బాలీవుడ్ ప్రొడ్యూసర్, నటుడు కరణ్ జీత్ను ప్రేమించి వివాహం చేసుకుంది. ఈ దంపతులకు ఒక బిడ్డ కూడా పుట్టింది. అయితే పెళ్లైన 7 ఏళ్లకే వీళ్ళిద్దరూ వివాహం నుంచి విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం నవీనా సింగిల్గానే ఉంటుంది.